Hi friends, welcome back to our channel. నేను మీ రేవతి. ఇవాల్టి వీడియో వచ్చేసి మన ఛానల్లో మరిగే నీటిలో రవ్వ వేసి చూడండి. ఇలాంటి బ్రేక్ఫాస్ట్ ఎప్పుడు చేసిండరు, అంత టేస్టీగా అయితే ఉంటాయి. చిన్న పిల్లల నుంచి పెద్దల వరకు చాలా ఇష్టంగా తింటారు. ఎక్కడైనా ట్రావెలింగ్ వెళ్ళినప్పుడు కూడా తీసుకెళ్ళొచ్చండి. నెల రోజుల పాటు నిల్వ ఉంటాయి, చాలా బాగుంటాయి. పిల్లల నుంచి పెద్దల వరకు ఇష్టంగా తింటారు. ఎప్పుడూ ఒకే రకం కాకుండా ఇలా కొత్తగా చేసి పెట్టారంటే చిన్న చిన్నగా చాలా బాగుంటాయండి. పిల్లలు పెద్దలు అందరూ చాలా ఇష్టంగా తింటారు. ఇవైతే నేను ఎలా చేశానో ఏంటో అనేది అయితే మనం వీడియోలోకి వెళ్ళి చూసేద్దామా ఫ్రెండ్స్.
ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ అయితే తీసుకొని ఇందులో మరిగే నీళ్ళు అయితే వేసుకోవాలి. అలానే కొద్దిగా జీలకర్ర, తగినంత సాల్ట్, కొద్దిగా కారం, మొత్తం అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మొత్తం అంతా మిక్స్ చేసుకున్నాక కొద్ది కొద్దిగా సుజీ రవ్వ అంటారు కదండి, ఈ రవ్వనైతే వేసుకోవాలి. ఇలా బాగా కలిసేట్టు బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కరిగే వరకు అయితే మొత్తం అంతా మిక్స్ అయ్యే వరకు మనము ఈ మిశ్రమాన్ని ఇలా కలుపుతూ ఉండాలి. ఇలా రవ్వ అయితే మొత్తం అంతా బాగా నానాలండి. ఒక 10 మినిట్స్ అయితే ఇలానే రెస్ట్ ఇవ్వాలి. చూసారా, ఒక 10 మినిట్స్కి అయితే ఇలా బాగా రవ్వ అయితే బాగా నానింటుంది. ఇంకా ఇప్పుడు ఇందులో ఒక కప్పు వరకు ఫస్ట్ పిండి వేసుకోవాలి. ఇది అంతా బాగా కలిపేసుకోవాలి. ఇలా మొత్తం అంతా కలిపేసుకున్నాక మళ్ళీ మనకు తక్కువ పడితే ఇంకొద్దిగా వేసుకోవచ్చు. ఈ రవ్వకు సరిపడేంత వేసుకోవాలి. చూసారా, ఇలా మొత్తం అంతా బాగా కలుపుకోవాలి. వేడిగా ఉంటుంది కాబట్టి పిండి చూసారా కరెక్ట్గా సరిపోతుందండి. సాఫ్ట్గా వచ్చేలాగా మనమైతే ఈ పిండిని బాగా కలుపుకోవాలి. చాలా టేస్టీగా ఉంటాయి. రోజు ఒకే రకం కాకుండా ఇలా కొత్తగా చేసి పెట్టారంటే ఇంటిల్లిపాది ఇష్టంగా తింటారు. చూసారా, ఇలా కొద్దిగా వాటర్ అయితే వేసుకొని సాఫ్ట్గా తడిపేసుకోవాలి. మనకు చపాతీ పిండి ఎలా ఉంటుందో అలా అయితే మొత్తం అంతా ఇలా తడిపి పెట్టుకోవాలి. కొద్దిగా ఆయిల్ అయితే వేసుకుంటే మొత్తం అంతా బౌల్కి అంటుకోకుండా ఈజీగా వచ్చేస్తాయి. చూసారా, పిండి అయితే ఇలా సాఫ్ట్గా తడుపుకుంటే సరిపోతుంది.
ఇలా తడుపుకున్నాక ఒక 5 మినిట్స్ అయితే రెస్ట్ ఇవ్వాలి. పిండి అయితే ఇలా సాఫ్ట్గా తడిపేసుకొని ఒక 5 మినిట్స్ అయితే రెస్ట్ ఇచ్చేద్దాం. ఒక 10 నిమిషాలకైతే ఇలా బాగా నానింటుంది. ఇంకా చిన్న చిన్న ఉండలుగా చేసుకొని చిన్నగా పూరీలా చేసుకోవాలి. చూసారా, ఇలా ఇక్కడ పొడి పిండి తీసుకొని ఇలా రౌండ్గా చేసుకోవాలి. ఇలా కొద్దిగా పొడి పిండి అయితే వేసుకొని మనం చపాతీ ఇలాగా రోల్ చేసుకోవాలి. ఇక్కడ పెద్దగా కాకుండా మనం చిన్నగా ఇలా చేసి పెట్టారంటే చాలా బాగుంటాయండి. ఇలా రౌండ్గా మనకు ఎంత వీలైతే అంత బాగా చపాతీలా చేసుకోవాలి. మనకు రౌండ్గా కావాలంటే ఇలాంటి ఏదైనా మూత అయితే తీసుకొని ఇలా షేప్ వచ్చేలాగా మనం ఇలా చపాతీలా కాల్చుకోవాలి. ఇంకా ఇలా చేసి పెట్టుకోవాలండి. ఫస్ట్ అయితే ఇలా పూరీలో అయితే ఒకసారి అన్నీ చేసి పెట్టుకోవాలి ఇదే విధంగా. అదేవిధంగా మరొకటి అయితే చూపిస్తాను. ఇలా చపాతీలా ఫస్ట్ అయితే రోల్ చేసుకొని చూసారా, మనకి ఎంత అయితే అంతవరకు రౌండ్గా చేసుకోవాలి. ఇలా రౌండ్ దాంతో ఒక్కసారి ఇలా చేసామంటే మనకు ఈజీగా ఇలా వచ్చేస్తాయి. ఇలా అయితే మొత్తం అన్నీ వేసుకోవాలి. ఇవైతే ఆయిల్తో కానీ నెయ్యితో కానీ ఇలా ఫ్రై చేసుకున్నామంటే చాలా బాగుంటాయి. ఇలా ఒక పెన్నం అయితే పెట్టేసుకొని కొద్దిగా వేడయ్యాక ఆయిల్తో కానీ గీతో కానీ మనం ఇవి ఫ్రై చేసుకున్నామంటే చాలా బాగుంటాయి. నెల రోజుల వరకు నిల్వ ఉంటాయండి ఇవైతే. పెన్నం అయితే వేడై ఉంటుంది కదా, కొద్దిగా ఇలా గీ రాసుకొని ఈ చపాతీలు అయితే ఇలా వేసుకొని చిన్నగా చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. పిల్లలు పెద్దలు అందరూ చాలా ఇష్టంగా తింటారు. సరే, లైట్గా ఇలా బబుల్స్ అయితే వస్తున్నాయి కదా, ఒక్కసారి ఇలా తిప్పేసుకున్నామంటే చూసారా ఇంకా కొద్దిగా కాలాలి. చూసారా ఇలా లైట్గా అయితే బబుల్స్ అయితే వచ్చేస్తున్నాయి కదా. చూసారా ఎంత బాగా కాలిందో. చిన్నగా చాలా బాగుంటాయి. సాఫ్ట్గా నోట్లో వేసుకుంటే కరిగిపోయేలా అయితే ఉంటాయండి. చూసారా ఎంత బాగా కాలాయో. ఒక ప్లేట్లో అయితే ఇలా సర్వ్ చేసుకున్నామంటే టేస్టీగా ఉండే చపాతీ అయితే రెడీ. అదేవిధంగా ఇంకొకటైతే చూసిద్దాము.
ఇలా కొద్దిగా బబుల్స్ వచ్చాక కొద్దిగా గీ కానీ నెయ్యి కానీ వేసుకొని ఆయిల్ కానీ వేసుకొని ఇలా ఫ్రై చేసుకోవాలి. ఎప్పుడు ఒకే రకం తిని బోర్ కొట్టిండొచ్చు, ఇలా కొత్తగా చేసి పెట్టారంటే చాలా ఇష్టంగా తింటారు. చూసారా ఎంత బాగా వచ్చేసాయో. ఇలా రెండు వైపులా బాగా కాల్చుకోవాలి. చూసారా ఎంత ఈజీగా అయితే చేసుకోవచ్చో. ఇలా అయితే అన్నీ ప్రిపేర్ అయితే చేసుకోవాలి. ఇంకా ఒక సర్వింగ్ ప్లేట్లో తీసుకొని ఇలా ఒక్కొక్కటిగా సర్వ్ చేసుకున్నామంటే చాలా టేస్టీగా ఉంటే రోటీ అయితే రెడీ అయిపోతుంది. చూసారా సాఫ్ట్గా చాలా బాగా వచ్చాయి. ఒకసారి తిన్నారంటే మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది. ఏదైనా కర్రీ అయితే దీంట్లో చాలా బాగుంటుందండి. నేనైతే మెంతి కూర కర్రీ చేస్తాను. ఇందులో టేస్ట్ అయితే చూసారా సాఫ్ట్గా చాలా బాగుంటాయి. ఇంకా టేస్ట్ అయితే చేసేద్దాం. టేస్ట్ మటుకు అద్దరిపోయిందండి. చూసారా ఎంత బాగా వచ్చిందో. ఇంకా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ నొక్కండి. మేము చేసే ప్రతి రెసిపీ అండ్ వ్లాగ్ మీకే ముందుగా నోటిఫికేషన్స్ అయితే వస్తాయి. మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వచ్చేద్దాం. Bye friends, thanks for watching.